అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి ఇరవై ఏడవ శ్లోకము భావముతో. జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచనా గతి ప్రాదక్షిణ్యా క్షమణమసనాద్యాహృతి విధి ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశా సపర్యాపర్యాస్తవ భవతు యన్మే విలసితం. భావము: ఓ జగన్మాత భగవతి, నీ పాదముల చెంత ఆత్మార్పణ భావముతో నేను చేయు సంభాషణ నీ మంత్రజపముగాను, నా హస్త విన్యాసమంతయు నీ ముద్రా రచనగాను, నేను ఎక్కడ తిరిగినా అది నీకు నేను చేసే ప్రదక్షిణగాను, నా భోజనాదులు నీకు యజ్ఞంలో సమర్పించే ఆహుతులుగాను, నేను పరుండుట నీకు చేసే సాష్టాంగ దండ ప్రణామములుగాను, ఈ విధంగా ప్రతి క్షణము నేను చేసి చేసే ప్రతి పని నీకు నేను చేసే సంపూర్ణమైన సంతోషదాయకమైన పూజగా అగుగాక. శ్రీమాత్రే నమః. అందరూ ఈ శ్లోకంలో విధంగానే భావన చేయాలని కోరుకుంటున్నాను.